నాకు అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్తే. స్లోగన్ ఏంటిది బేటా మనది? అంటే మా కాదు, నా కోసం కాదు, మా కాదు, ఏంది? నీ కోసం. ఓకేనా? రైట్. ఇది ఎప్పుడన్నారు, ఎక్కడన్నారు, ఎవరన్నారు? ఇది ఎప్పుడు తీసుకున్నారు nss అంటే కొద్ది అవగాహన కోసం. ఎప్పుడు తీసుకున్నారు? మహాత్మా శత జయంతి ఉత్సవాలు ఎప్పుడు జరిగి ఉంటాయి? ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? అక్టోబర్ రెండు, సంవత్సరం ఎయిటీన్ సిక్స్టీ నైన్. ఇది ఎప్పుడు చేసి ఉంటారు? పంతొమ్మిది వందల వంద సంవత్సరాలు ఎప్పుడైతేరా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల రైట్ సెప్టెంబర్ మాసంలో ఇరవై నాలుగో తారీఖు న్యూఢిల్లీలో జాతీయ సలహా మండలి ఇచ్చిన పిలుపు ఇది.
అరవై తొమ్మిది.
అప్పుడు వారికి పల్లెలన్నా, గ్రామం అన్నా, సోషల్ అవేర్నెస్ అన్నా గాంధీకి చాలా ఇష్టం. సో మరి శత జయంతి సందర్భంగా రేపటి పిల్లలు, రేపటి తల్లులు, రేపటి పౌరులు, వీళ్ళను ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక సత్సంకల్పంతో తయారు చేసినటువంటి కార్యక్రమమే జాతీయ సేవా పథకం, నేషనల్. మరి దీన్ని ఇది కేవలం యూత్లోనే ఉన్నది, విద్యా విద్యార్థి యువకుల్లోనే ఉన్నది. అయితే నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చిన్నగుండవెల్లికి కూడా వెళ్ళిన. తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతంలో చిన్నగుండవెల్లికి వెళ్ళిన. ఈ పిలుపు కరెక్ట్గా ఎప్పుడు ఇచ్చారంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు. ఎప్పుడు ఇచ్చారు? రైట్. అయితే మనం ఇక్కడ ప్రధాన ఉద్దేశం దేనికోసం వచ్చినామో అది మర్చిపోవద్దు కదా. ఆర్ట్ ఆఫ్ గోల్ సెట్టింగ్ అనేటువంటి పదం విన్నారా? వాక్యం ఆర్ట్ ఆఫ్ గోల్ సెట్టింగ్, లక్ష్యాన్ని కళాత్మకంగా నిర్ణయించుకోవడం. దేన్ని? లక్ష్యాన్ని. దేన్ని? మరొకసారి దేన్ని? Very good. Low aim is big crime. Low aim, aim is goal. చిన్నగానే చిన్న లక్ష్యం ఏదంటే ఏంటంటే అది పెద్ద నేరం. కాబట్టి మీరందరూ కూడా ఎట్లా ఆలోచించాలి? పెద్దగా ఆలోచించాలి, గొప్పగా ఆలోచించాలి. ఆలోచన పుట్టాలి కానీ ఒక ఆలోచన పుట్టాలి కానీ ఆవిష్కరణలు అనేకం జరుగుతాయి. జరుగుతాయా జరగయా? జరుగుతాయా జరగయా? జరుగుతాయి. ఈ ఆలోచన లైట్ ఎవరు పుట్టించారు? లైట్ ఎవరు పుట్టిన ఆలోచన? రైట్. ఇప్పుడు ఎంతమందికి ఎన్నిసార్లు ఫెయిల్ అయింది ఆయన?
సార్ నమస్తే అండి.
చాలాసార్లు కదా, టూ హండ్రెడ్ టైమ్స్ అని మనం విన్నాం.
అది కాల్ చేసిన చేద్దాం, మీరు బిజీగా ఉన్నారని సార్.
కానీ మొత్తం మీద అయితే ఆయన ఆయన గోల్ సెట్టింగ్ చేసుకున్నాడు.
ఓకే సార్, ఒకసారి నేను మార్నింగ్ కాల్ చేస్తాను.
లక్ష్యాత్మకంగా తన జీవితాన్ని కళాత్మకంగా సెట్ చేసుకున్నాడు.
ఓకే. ఓకే, మార్నింగ్ కాల్.
ఇప్పుడు మనం కూడా ఇక్కడికి వచ్చినాం, మనం కూడా ఇక్కడికి వచ్చిరా రాలేదా? రైట్. మనం కూడా డిసిప్లిన్కు address, who is the address of discipline అని అన్నప్పుడు each and every person show to your ability and your discipline and your dedication, whatever it may be, you have to do your aim.
లైట్ ఒకటి ఉంది, ఇక్కడ village చేసేసుకోవచ్చు. చాలా చేపిస్తారు.
ఇక్కడికి వచ్చినటువంటి పర్పస్ను మనం సమర్థవంతంగా అమలుపరచాలి. అమలుపరచాలా? అమలుపరచకూడదా? అమలుపరచాలి. రైట్. తర్వాత మనం రేపు క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది. నేషనల్ nss లో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్ ఉంటుంది, హెల్త్ అండ్ హైజీన్ ఉంటుంది.
మేనేజ్ చేస్తాను.
నెక్స్ట్ మూఢనమ్మకాల మీద ఒక అవేర్నెస్ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు మీలోని కళను మీరేం చేయాలి? తీయాలి. కళ కళ కోసం కాదు, కళ ఎవరి కోసం? వెరీ గుడ్ నాన్న. What is the name? Anupriya. Come on, ఒకటి claps to them. Right. కళ ఎవరి కోసం? కళ ప్రజల కోసం. కళ ఎవరి కోసం? మనం కూడా ఏమున్నాం ఇప్పుడు? మన స్లోగాన్ ఏంది? ఎస్, నా కోసం కాదు. కాబట్టి ఇంకొక మాట, wherever you go there must show my performance. ఓకేనా? You have to think yourself. ఇంకేమనాలి మనం? వేడుక ఏదైనా, వేదిక ఏదైనా, వేడుక
మీదే.
నాది మనది అనొద్దు తల్లి. కొన్నిసార్లు some time you have to mention for only yourself. వేడుక ఏదైనా వేదిక ఎవరిది? రైట్. ఇప్పుడు సపోజు మన శ్రీకాంత్ సార్ వాళ్ళు, ఈ గ్రామం వాళ్ళు, మనకు కాలేజ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇది ఒక వేడుకలాగా చేస్తారు. ఇది ఒక డయాస్. ఈ డయాస్కు సపోజ్ చెప్తున్నా, నేనైతే ఎక్కడికి పోయినా ఇట్లనే ఆలోచిస్తా. ఎక్కడికి పోయినా మనం ఎట్లా ఉండాలి? సెంట్రలైజ్డ్గా ఉండాలి. ఎక్కడికి పోయినా ఎట్లా ఉండాలి? రెండు రకాల సెంట్రలైజ్డ్ ఉంటుంది. పాజిటివ్ వేలో ఆలోచించి సెంట్రలైజ్డ్ కావాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక వేదిక, రేపు ఒక కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నారు అనుకుందాం. ఈ ఏడు రోజులలో ఆరు నైట్లలో ఏదో ఒక రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. నువ్వు మంచి పాట పాడతావు అనుకో, పాడలేదనుకో అప్పుడు ఏమైపోతుంది, మామూలు వాళ్ళు పాడతారు. నువ్వు అక్కడ కూర్చుండి ఏమనుకుంటావు, ఆమె కంటే ఇంకా నేను బాగా పాడుతున్నా బాగా పాడుతున్నా అబ్బా అని పక్క ఆమె చెప్తుంది. లాభం ఏమన్నా ఉన్నదా? ఉంటుందా? ఉంటుందా? మిమ్మల్ని మీరే పరిశీలించుకోవాలి. ఉంటుందా? ఉండదు. కాబట్టి నైజీరియన్ పోయెట్, నైజీరియా దేశ రచయిత చిను అచిబే. ఏం పేరు? చిను అచిబే. మళ్ళీ ఒకసారి ఏం మళ్ళీ ఎందుకు అనిపిస్తుంది అంటే మర్చిపోద్దని, ఓకేనా? రైట్. చిను అచిబే ఏమంటాడంటే, సింహాలు తమ చరిత్ర చెప్పుకోలేనంత కాలం వేటగాడు చెప్పిందే ఏంటిది చరిత్ర. సింహాలు, you are the lion, you are the tiger, you are the most powerful person, but కానీ నీ పర్ఫార్మెన్స్ చూపెడతలేవు.
చెప్పు, ఎన్ని టీమ్స్?
అప్పుడు ఏమైపోతుంది?
నైన్.
డైల్యూట్ అయిపోతుంది. సో కాబట్టి ఎక్కువ నేను టైం ఏం తీసుకోను. కాబట్టి మనం ఎక్కడికి పోయినా మన ప్రభావాన్ని, మన సమర్థతను, మన యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్స్ని షో చేయాలి. బలమే జీవితం, బలహీనత మరణం. బలమే జీవితం, బలహీనత అంటే ఏంది? నేను అక్కడికి పోగలుగుతానా? పోలేను అనుకుంటేనే పోగలుగుతా, ఎక్కడికైనా పోగలుగుతా. ఇలా మనం ఆంధ్ర వాళ్ళని అంటాం. ఒక విషయంలో వాళ్ళను, వాళ్ళు ఒక అమ్మాయి డిగ్రీ మెదక్లో ఉన్నప్పుడు, మెదక్లో వాళ్ళు కూడా సెట్ అయ్యారు, కొన్ని రోజులు ఉన్నారు ఆంధ్ర వాళ్ళు. వాళ్ళ నాన్న చనిపోగానే వాళ్ళు ఆంధ్ర వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి, మేడం నేను మీ ఇంట్లో ఒక ట్వంటీ డేస్ ఉంటా, ఎగ్జామ్ అయిపోయేదాకా నేను ఆడనే ఉంటా అంటే రామ్మని స్వాగతించడం ట్వంటీ డేస్ ఉన్నది. మన వాళ్ళు ఎవరైనా అట్లా పోగలుగుతుర్రా? పోయే ఆలోచన వస్తుందా? ఈ వారం రోజులకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తా అంటే నేనేమంటున్నా అంటే ఎక్కడికి పోయినా చూడండి, ఇది ఆర్ట్ ఆఫ్ గోల్ సెట్టింగ్. ఇరవై రోజులు ఎక్కడున్నా ఇంత ఆత్మీ ఆత్మీయత ఉండదు, ఆప్యాయత ఉండదు. హాస్టల్లో ఉండొచ్చు, కానీ హాస్టల్లో ఉంటే ఎట్లా ఉంటుంది? వాళ్ళ పేరెంట్స్ తోటి రోజు మాట్లాడించడం, ఇప్పటికి కూడా ఆమె మాట్లాడుతుంది. కాబట్టి మన లైఫ్ను, మన art art of goal setting అంటాం. సో కాబట్టి నా కోసం కాదు నీ కోసం అంటే ఏమన్నట్టు, నీలో నేనున్నాను, నీలో. ఇప్పుడు నువ్వు మనం ఒక సాయం చేస్తాం, వాళ్ళలో సంతోషం కలిగింది, ఎక్కడికో గుడికో ఇంకెక్కడికో ఇంకెక్కడికో పోయినప్పుడు ఓ పది రూపాయలు ఇచ్చినాం అనుకో, వాడు ఎంత సంతోషపడతాడు. అవసరంలో ఉన్నవానికి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషపడతారు. అపాత్ర దానం చేస్తే అనవసరంగా ఇప్పుడు భోజనం తిన్నవాడికి భోజనం పిలిస్తే ఒక జోక్ చెప్తా. ఒక ఆయన అన్నాడట, ఒక డాక్టర్ దగ్గర పోయిండట, సార్ నాకు నిద్ర పడతలేదు సార్, నాకు నాకు ఇంకొక సమస్య కూడా ఉంది, ఆకలి అవుతలేదు. అరే నిద్ర ఎందుకు పడతలేదే? అస్సలు పడతలేదు సార్. ఇంకేమంటివి? ఆకలి అవుతలేదు. ఎప్పుడైతే లేదు? అదే సార్ ఆకలి అవుతలేదు అని అన్నాడట. అన్నాక మరి బాగా ఆలోచించి ఇటు అడిగిండు అటు అడిగిండు, ఐదు నిమిషాల తర్వాత ఎప్పుడు నిద్ర పడతలేదు? పండుకొని లేచినాక. ఎప్పుడు ఆకలి అవుతలేదు? ఇట్లుండొద్దు అనమాట మనకు కదా. కాబట్టి మనం ఎట్లా ఉండాలి? మన ఆలోచన, మన దృక్పథం, మన ఆచరణ ఇవే మనల్ని నిలబెడతాయి, మనల్ని గెలిపిస్తాయి. చాలామంది చాలామంది తల్లులు అయ్యాక ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. పెళ్ళయ్యాక ఏది నిన్ను నీ సంకల్పాన్ని ఆపే శక్తి దేనికి లేదు. ఉన్నదా? లేదు. ఉన్నదా? చాలా వరకు నేను చెప్తున్నాను. సో కాబట్టి సమస్యలు ఎప్పుడు మనకు ఉండే ఉంటాయి. సమస్యలు మనకి ఎప్పుడు ఉంటాయా ఉండయా? చాలా సమస్యలు ఉంటాయి. కాబట్టి మనం ఈ వేదికను, ఈ వేడుకను సమర్థవంతంగా వినియోగించుకోవాలి. సార్ అన్నాడా ఇంతదాకా? శ్రీకాంత్ అన్న అన్నాడా? ఏమన్నాడు? దు దుబ్బాక వెళ్ళాం, నాకు మంచి పరిచితుడే, ఆయన పాటలు బాగా పాడతాడు, మంచి ఆర్టిస్ట్, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఏం చేసిండు? నాకు ఏంది అటు ఇటు తిరిగి అవతల పడితే అయిపోతుంది అని అనుకోలేదు. అనుకోలేదు కాబట్టి వాళ్ళు మాకు గుర్తు చేస్తుండు. మంచి సింగర్, మంచి ఆర్టిస్టు, డ్యాన్సరు, చాలా అద్భుతంగా ఉంటాడు. సో మీలో కూడా అలాంటివి ఉంటాయి. ఫస్ట్ ఏం చేస్తారు మన వాళ్ళు, ఎవరిని కూడా ఎంకరేజ్ చేయరు. చేస్తారా? పాట పాడుతున్నట, ఈ పాటలు కిచెన్లో సరిపోతాయి, నువ్వు పాట ఎంత తొందరగా బంద్ చేస్తే అంత మంచిది అంటారు కదా కదా. ఇంకా ఇంకొక మాట, కథలు అందరు చెప్తారు, చెప్తారా చెప్పరా? రాసిన వాళ్ళే కథకుడు. ఇప్పుడు అబద్ధాలు చెప్పినావు అనుకో, ఏమమ్మా కథలు చెప్తున్నావు అవన్నీ చెప్పకు నాకు అని అంటాడు ప్రిన్సిపాల్. మేడం అంటది, నువ్వు ఎందుకు వస్తలేవు, నీ అటెండెన్స్ ఎందుకు ఉంటలేదు అంటే ఆల్రెడీ డొమెస్టిక్ ప్రాబ్లం చెప్పినావు, ఒకరి హెల్త్ ప్రాబ్లం చెప్పినావు, ఇంకో పారి ఇంకో ప్రాబ్లం చెప్పినావు. ఈ కథలు వద్దు, చక్కగా బడికి వస్తావా కాలేజీకి వస్తావా రావా. కథలంటే ఏంది? అబద్ధం. అందంగా అల్లిన అబద్ధమే ఒక కథ, తీసినటువంటి స్వరమే ఒక పాట.
సమయోచితంగా పలకబడిన మాట వెండి పళ్ళెంలో పెట్టిన బంగారు పళ్ళ వంటిది కదా. మంచిగా మాట్లాడాలి. అట్లనే నిపు నిపుణత గల పనివానిని చూచితివా, స్కిల్ఫుల్ పర్సన్. ఓకేనా? ఎవరిని స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. స్టడీ ఇప్పుడు ఇది ఒకటి, ఇది ఇది ఇటువైపు పక్కకు పెడితే చదివే చదువులో మోస్ట్ ఎక్స్పీరియన్స్, మోస్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసే స్థాయికి మనం ఎదగాలి. మీరు అడుగుతురు కదా, ఏది అడుగుతారో అడుగురు అనే స్థాయికి రావాలి. అర్థమైందా? ఒక చాప్టర్ ఉంది, బాగా చదివినాం అనుకో, ఎట్లనైనా రాని నేను రాసిస్తా, ఎట్లనైనా రాని ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఈజీగా గెయిన్ అవుతా అని ఒక ఆత్మవిశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. పెంపొందించుకోవాలా, పెంపొందించుకోవద్దా? రైట్. ఇంకొక లాస్ట్ మాట చెప్తున్నా, ఎక్కువ సమయం తీసుకున్నా అంతే కదా, ఆకలి అవుతుంది అప్పటికే. యోగ్యమైనటువంటి విద్యార్థి ఎలాంటి వాడు? ఎలాంటి వాడు?
కిరీటం వంటి వాడు.
ఎలాంటి వాడు? ఆ యోగ్యమైన వాడే. ఎలాంటి వాడు?
కిరీటం వంటి వాడు.
ఆ కిరీటం. ఎలాంటి వాడు? నువ్వు ఒక కిరీటాన్ని. You are the crown of us, your parents, your colony, your circle, your relations, among all your real people. నేను క్రౌన్ కాదు సార్, నేను పత్తిదైతే ఎట్లా కాళ్ళకు పెట్టుకుంటారు కదా. క్రౌన్ ఎక్కడ ఉంటుంది? తలలో ఉంటుంది. You are the ఎట్లా ఉండాలి? కిరీటం. మీరు మీ కుటుంబానికి కదా, మీ బంధుమిత్రులకు, మీ కాలేజీకి, మీ ఉపాధ్యాయులకు ఎట్లాంటి వాళ్ళు మీరు? కిరీటం వంటి వాళ్ళు. కిరీటంలు ఎట్లా ఉంటాయి? రత్న ఖచ్చిత వజ్ర వైడూర్య గోమేధిక ఆభరణాలు, రాళ్ళు పొదగబడి ఉంటాయి. ఆ కిరీటం ఎక్కడికి ఎక్కుతుంది? ఎక్కడికి ఎక్కుతుంది? తల మీదకి ఎక్కుతుంది. మిగిలిన ఆభరణాలు ఎక్కడ ఉంటాయి? తల కింద ఉంటాయి. ఎలా ఉంటాయి? ఆ చెవులకు, ముక్కులకు. ఒకవేళ ఉన్నా కానీ కిరీటమే పైన ఉంటుంది. తలలో పెట్టుకున్నా కానీ అది కిరీటం కంటే కిందికే ఉంటుందా ఉండదా? మరి మీరు ఎట్లుండాలి? కిరీటంలా ఉండాలంటే ఏం చేయాలి? నిన్ను నీవు సంస్కరించుకోవాలి. ఓకేనా? గౌతమ బుద్ధుడు కూడా ఒక మాట అన్నాడు, you are the owner of you. నీకు నీవే యజమాని.
యజమాని.
You are the owner of you. నీకు నీవే. రైట్. ఇంకొక మాట చెప్పి మనం క్లోజ్ చేస్తున్నాం. క్లోజ్ చేస్తున్నామా కొనసాగిద్దామా? Right, okay, right. నా నియంత్రించే అధికారం ఎవరికి ఇస్తావో వాళ్ళు నిన్ను ఏం చేస్తారు?
ఏం చేస్తారా? కంట్రోలింగ్ పవరు ఎవరికి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు సపోజు మీరు మంచిగా ఆటలు ఆడుతారు అనుకో, బాగా ఆటలు ఆడితే పోదాం పా ఆటలు ఆడదాం పా అని అంటారు. ఉదయం వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు, ఏమై లేవా రావా అంటారు కదా. ఆ ఆటలు ఆడేటోళ్ళకి అట్లే ఉంటుంది. ఓకేనా? అదే అంతేనా కాదా? అదే మనం పుస్తకానికి ఇచ్చినామనుకో, ఈ చాప్టర్ వస్తలేదు, నిన్న మేడం తిట్టింది, మొన్న సార్ తిట్టిండు, ఎందుకు పడుకుంటున్నావు చదువు అంటది పుస్తకం. అంటే ఏంది? నియంత్రించే అధికారం నువ్వు దేనికి ఇస్తున్నావు? మనుషులకు ఇస్తున్నావా, పుస్తకానికి ఇస్తున్నావు? అనవసరమైన వాటికి ఇస్తున్నామా, అవసరమైన వాటికి ఇస్తున్నామా? ఓకేనా? అవసరమైన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఏమయ్యారు? ఏమైనా జాతిని మార్చేసిర్రు, దేశ రూపురేఖలు మార్చేసిర్రు. మార్చేసిర్రా మార్చేయలేదా? రైట్. పార్లమెంటు పాఠ దేశానికి రూపురేఖలు దిద్దేది పార్లమెంటు కాదు, పాఠశాలని ఎవరన్నారు? నెహ్రూ అన్నారు. ఓకేనా? మిమ్మల్ని ప్రశ్న విసిగించదలుచుకోవాలి. ఎవరన్నారు? దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మించబడుతుందని ఎవరన్నారు? కాదు, కొఠారి కమిషన్ అన్నది. ఓకేనారా? రైట్. మనం అంటే విషయం చెప్తున్నా, నియంత్రించే అధికారం మాత్రం ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? పుస్తకానికి. ఎవరికి ఇవ్వాలి? పుస్తకం చదవాలి, పుస్తకాన్ని మనల్ని నడిపిస్తుంది. ఓకేనా? రైట్. ఇంకా ఎంతసేపు అయినా మాట్లాడగలుగుతా కానీ మీకు ఓపిక లేదు, మనకు కూడా ఆకలి అవుతుంది, టైం అయింది. రైట్. మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి? స్లోగన్ మన అంటే ఇప్పుడు మనం ఈ ఊరికి ఆపాదించినప్పుడు నా కోసం కాదు ఈ, నా కోసం కాదు ఈ రైట్.
ఊరి కోసం.
ఇప్పుడు ఈ వారం రోజులు మనం ఇట్లా అనుకుంటాం కానీ ఇది ఎప్పుడు మనల్ని వెంటాడుతుంది. ఇప్పుడు మన జీవితం కూడా మన కోసం కాదు, మన కుటుంబం కోసం, మనం వెనుకొచ్చే వాళ్ళ కోసం. నువ్వు మంచిగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినవో లేదో ఒక మంచి ఉద్యోగం వచ్చిందనుకోండి, చాలామంది పిల్లలకు ప్రైవేట్ సెక్టార్లో లక్ష రూపాయలు జీతం వచ్చే విధంగా చూస్తారు, ఉద్యోగం చేస్తారు. అప్పుడు నువ్వేమంటావు, అమ్మ మీ అమ్మ వస్తున్నా బిడ్డ, నేను రేపు హైదరాబాద్ వస్తున్నా అంటే జూబ్లీలో దిగి నాకు ఒక ఫోన్ చేయి, నేనే ట్యాక్సీ పంపిస్తా, లేకపోతే ట్యాక్సీ బుక్ చేస్తా అంటావు. ఎప్పుడు? వృద్ధిలోకి వచ్చినప్పుడు. వృద్ధిలోకి రాలేదనుకో, అమ్మ ఏమన్నా ఉన్నాయేమి ఇస్తావా అని నువ్వు అడుగుతావు. అది ఎట్లుండాలి? ఎట్లుండాలి? నియంత్రించే అధికారం. ఓకేనా? నా కోసం కాదు, ఎవరి కోసం? ఇది కుటుంబం కోసం. మీరు చేసే చదువు, చదివే చదువు, చేసే పని వన్ వీక్ ఎవరి కోసం? ఊరి కోసం. కీర్తి కిరీటంలో కల్పిత రాయిగా నిలబడాలి. కళాశాల పరువు అంటే అది మీ మీదనే ఉంటుంది. ఇంకో పది సంవత్సరాలు మీరు గుర్తు చేసుకోవాలి. వాళ్ళు వచ్చి పది పది సంవత్సరాలు అయిందా సార్?
అవుతుంది.
మళ్ళీ ఇరవై సంవత్సరాలు మీరు గుర్తు చేసుకోవాలి.
ఆయన వేసిన బిల్డింగ్
సో కాబట్టి నాన్న ఏం చేయాలి, ఏం చేయాలి మనం? స్లోగన్ గట్టిగా పట్టుకోవాలి. ఓకే, పట్టుకుంటారా? తర్వాత స్లోగన్ మన ఆలోచన శక్తిని మారుస్తుంది. ఓకేనా? నువ్వు నువ్వు ఎలాంటి దానివి? నువ్వు ఎలాంటి దానివి? కిరీటం లాంటి దానివి. ఎలాంటి దానివి? కిరీటం లాగా వ్యవహరించాలి కదా. కిరీటం ఎట్లుంటుంది? చాలా అద్భుతంగా ఉంటుంది. రాణులు పెట్టుకుంటారు కదా, ఎవరు పెట్టుకుంటుంటే వాళ్ళు పెట్టుకోరు. నీ కీర్తి కిరీటం ఎట్లా, నీ కీర్తి ఎట్లా వ్యాపించాలి? మంచి జాబ్ వచ్చింది అనుకో, చాలా మంది చెప్తారు. చెప్తారా చెప్పరా? నువ్వు మంచి స్థాయిలో ఉన్నావు అనుకో, గొప్ప చెప్పుకుంటారు, మా అక్క బిడ్డ, మా అన్న బిడ్డ, మా కోడలు, ఇట్లా చెప్పుకుంటారు. కానీ కానీ రైట్, కానీ మంచిగా వ్యవహరించలేదనుకో, ఎవరి గురించి అయినా చెప్పు కానీ ఆమె గురించి నానా. ఓకేనా? రైట్. కాబట్టి ఈ స్లోగన్ నా కోసం కాదు, నీ కోసం, నా కోసం కాదు, రైట్. మీ కూడా వస్తుంది, కానీ నీ అనేది మనం వాడుకోవాలి. ఓకేనా? రైట్. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి unit four and seven program ఆఫీసర్కి, మరి ప్రోగ్రామ్ ఆఫీసర్స్కి, మరియు శ్రీకాంత్ సార్ గారికి. చూడండి, చాలామంది ఉంటారు, నేనున్నానని చీకటితో వెలిగే చెప్పాను, మంచి పాట. మీరు కూడా నేను ఉన్నానని హామీ ఇస్తుంది ఊరికి కదా. రైట్, అంతేనా కదా? విత్తు వాగ్దానం చేసింది ఏంటిది? పంటను. పంట దేని వాగ్దానం చేసింది? ఆహారాన్ని. ఆహారం దేన్ని వాగ్దానం చేసింది? ఆ శక్తిని. శక్తిని దేని వాగ్దానం చేసింది? యుక్తిని కదా. యుక్తి దేని వాగ్దానం చేసింది? చీకటిని తొలగించే విముక్తిని. సో ఇలాంటి మనకు కూడా ఒక స్పష్టత ఉంటే ఓకేనా? రైట్, కలుద్దాం మళ్ళీ. Thank you, కృతజ్ఞతలు.